arjunreddy, Kabir Singh, animal చిత్రాలతో హ్యాట్రిక్ విజయాల్ని అందుకున్నారు సందీప్ రెడ్డి వంగా. animal చిత్రం దాదాపు 915 కోట్ల రూపాయలు వసూలు చేయడం ఒక సంచలనం. Bollywood స్టార్ హీరో రణబీర్ కపూర్ తన కెరీర్లో ఆశించిన గొప్ప బహుభాషా విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. తాజా విజయం నేపథ్యంలో సందీప్ వంగా పాన్ ఇండియన్ డైరెక్టర్ల జాబితాలో చేరిపోయారు. ఇప్పుడు జనం దృష్టి అతడిపైనే ఉంది. సందీప్ తెరకెక్కించే తదుపరి చిత్రంపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సందీప్ వంగా తదుపరి prabhas కథానాయకుడిగా spirit చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు. ఈ సినిమాలో prabhas ని అతడు ఎలా చూపించబోతున్నాడు అంటూ అభిమానుల్లో చర్చ సాగుతోంది. అర్జున్ రెడ్డిని డ్రగ్ అడిక్ట్ అయిన ప్రేమికుడిగా చూపించారు. దీనికి రీమేక్ అయిన కబీర్ సింగ్ లో షాహిద్ పాత్ర సేమ్ రిపీట్ అయింది. తర్వాత animal లో తండ్రి ప్రేమకు దూరమై ఆవేదన చెందేవాడిగా, తండ్రి అంటే చచ్చేంత ప్రేమ ఉన్నవాడిగా రణబీర్ ని చూపించారు. తండ్రి కోసం గూండారాజ్గా మారే కొడుకు కథను చూపించారు. అయితే సందీప్ వంగ ఎలివేట్ చేసే హీరోయిజంపై మొదటి నుండి తీవ్ర విమర్శలు ఉన్నాయి. స్త్రీ ద్వేషం, విషపూరిత ఆలోచనలు, రక్తపాతం, వేధింపులు, అత్యాచారాల వంటి అంశాలు విమర్శలకు తావిచ్చాయి. అయితే ఇప్పుడు తదుపరి చిత్రంలో prabhas పాత్రని ఎలా చూపించబోతున్నాడు అంటే, ఇప్పటి వరకు తన సినిమాలో క్రైమ్ చేసే హీరోలు, గూండాలను చూపించాడు వంగ. వారిని ఎదుర్కొనే సరైన పోలీస్ ఒక్కరూ కనిపించలేదు. పోలీస్ వ్యవస్థ ఏమీ చేయదు అన్నట్లుగానే ఉంటాయి అతడి సినిమాలు. animal సినిమా కూడా దీనికి అతీతంగా లేదు. కానీ ఇప్పుడు spirit తో పోలీస్ పాత్రను చూపించబోతున్నారట సందీప్ వంగ. ఈ సినిమా టేకింగ్ ఎలా ఉంటుందో, prabhas పాత్ర ఎలా ఉంటుందో చూడాలన్న ఉత్కంఠ నెలకొంది. ఒక ఎదురులేని అరోగెంట్ పోలీస్ ని చూపిస్తారా, లేదా animal లో క్రూరంగా ఉండే పోలీస్ ని తెరపై చూపిస్తారా అంటూ నెటిజన్లలో డిబేట్ స్టార్ట్ అయిపోయింది. బుధవారం జరిగిన ఒక కార్యక్రమంలో సందీప్ రెడ్డి వంగ prabhas తో spirit తన తదుపరి చిత్రమని డిక్లేర్ చేశారు. ప్రస్తుతం సందీప్ స్క్రిప్ట్ పై పనిచేస్తున్నారట. spirit తర్వాత మాత్రమే animal పార్క్ పేరుతో animal కి సీక్వెల్ చేయనున్నారు. ఈలోగా రణవీర్ తన తదుపరి చిత్రాలను పూర్తి చేస్తారు.